నా పేరు భరణి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, నేను వైజాగే.
ఓకే,
ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాం రోప్వే, మళ్ళీ ఇప్పుడు ఫ్రెండ్స్తో అలా మళ్ళీ వచ్చాం.
ఎలా అనిపిస్తుందండి ఇక్కడ position?
It's nice, safe and good. చాలా గట్టిగా అరిచారు.
చాలా గట్టిగా అరిచారు.
తనైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది.
Yeah, we we enjoyed it.
భయపడి
We enjoyed it really.
చెప్పండి మేడం, మీ పేరు?
అమూల్య. అమూల్య.
First time. Welcome to ten K news. విశాఖపట్నంలో అత్యంత ప్రాముఖ్యత పొందిన రోప్వే టూర్. ఈ రోప్వే టూర్ కోసం రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ రోప్వే టూర్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రత్యేకం ఏంటి అంటే ఇక్కడ సీ వ్యూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ సీ వ్యూ చూడటానికి కూడా పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తున్నారు. ఇక్కడ రోప్వే ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూపిస్తాను రండి.
సరే, మీ పేరే?
హాయ్ సార్, నా పేరు కేదార్నాథ్. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తున్నాను. సో హాలిడేస్ వచ్చాయి వరుసగా. సో మే ఫస్ట్ ఒకటి, సాటర్డే సండే కలిపేసి సో వైజాగ్ ట్రిప్ వెళ్దామని నా వైఫ్ అన్నీ ఫోర్స్ చేశారు. తనే యూట్యూబ్లో అన్నీ చెక్ చెక్ చేసి స్కెడ్యూల్ ఎలా,
ఎలా ఉంది రోప్వే చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
రోప్వే అంతా బాగుంది, వ్యూ అంతా, సీ వ్యూ అంతా చాలా బాగుంది.
మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
సేమ్ హైదరాబాద్.
ఉమ్, ఎలా ఉందండి ఫ్యామిలీతో వైజాగ్?
ఎస్, కానీ హాట్గా ఉంది కానీ ఓకే. హైదరాబాద్లో కూడా సేమే ఉంది, ఏం పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించట్లేదు. ఓకే,
ఇలా ఈ వై- ఈ రోప్వే, కైలాసగిరి రోప్వే ఇప్పుడు ఎలా ఉందని చూస్తుంటే మీకు?
బాగుంది, వ్యూ అంతా బాగా కనిపిస్తుంది యాక్చువల్లీ.
ఎప్పుడైనా ఎక్కారండి? ఇదే ఫస్ట్ టైం?
అవునవును, చూ
శ్రీశైలంలో రోప్వే ఎక్కాను, వైజాగ్లో అయితే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్.
ఇలా సీ చూస్తుంటే ఇక్కడ నుంచి వ్యూ చూడడం ఎలా ఉంది?
చాలా బాగుంది యాక్చువల్లీ.
నిజంగా చాలా బాగుంది. నైస్.
Thank you.
అండి, Assistant manager of the ropeway Visakhapatnam కైలాసగిరికి. ఇప్పుడు సమ్మర్లోన సండేస్, సాటర్డేస్ కొంచెం మంచి జనాలు వస్తుంటారండి, ఎక్కువ మంది. మిగతా రోజులు నార్మల్గా వస్తారు five hundred to six hundred మంది. ఈ పిల్లలు ఎంజాయ్ చేయడానికి, పిల్లలు ఫ్యామిలీతోని వైజాగ్ సిటీలో ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఏరియా అనమాట. బా మంచి టూరిస్ట్ లొకేషన్ ఇది. ఇది ఎంజాయ్ చేయడానికి రోప్వేలో మాత్రం ఇది ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇదే ఒకటే ఉంది మనకి మెయిన్ సీ కార్నర్లో ఉండేది రోప్వే. ఇది చూడడానికి చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు, పక్క రాష్ట్రాల నుంచి కూడా.
టైమింగ్స్ ఎలా ఉంటాయి?
టైమింగ్స్ మాకు ఉదయం పదకొండు నుంచి స్టార్ట్ అవుతుంది, ఒంటి గంటకి ఒంటి గంట వరకు తిరుగుతుంది.
కాస్ట్ ఎలా?
One to two lunch break, మళ్ళీ టూ నుంచి ఏడున్నర వరకు ఉంటుంది. ఈ లోపల తిరిగేసి మొత్తం చూసి వస్తారు. ఈవినింగ్ టైం కూడా లైటింగ్స్ అవి బాగా కనబడుతుంది. సిటీ లైటింగ్ కానీ మొత్తం సీ లై సీ లైటింగ్స్, షిప్స్ కానీ అన్నీ కనబడతాయి. చాలా బాగుంటుంది.
కాస్ట్ ఎలా ఉంటాయి?
ఇది లాస్ట్లో వైజాగ్లో ఇది మెయిన్ ఆఫ్ the ఒక మంచి వ్యూ పాయింట్ అనమాట, మంచి లొకేషన్ ఏరియా ఇది కైలాసగిరి అంటే. ఇది చూడ్డానికి ఎక్కడ ఇది లేదు ఎలాంటిది. కోస్టల్ ఏరియాలోని రోప్వే చాలా ఇంపార్టెంట్. ఈ అందరూ చూడడానికి చాలామంది వస్తుంటారు.
కాస్ట్ ఎంత అండి? కాస్ట్
ఇది మెయిన్ సిటీలో ఒకటి ఇంపార్టెంట్ కైలాసగిరి అంతే వైజాగ్ సిటీలోన.
పిల్లలకి పెద్దలకి కాస్ట్లు ధరలు ఎలా ఉంటాయి?
ఇది కాస్టు పిల్లలకి four to seven years eighty rupees, seven years కంటే పెద్దవాళ్ళకి one fifty rupees up and down.
ఖర్చు ఎంత?
ఇది పైకి వెళ్ళి మొత్తం చూసి అదే టికెట్ల మీద రావచ్చు, బోత్ వేస్ అనమాట.
పైకి వెళ్తే ఏమేమి ఉంటాయి రవి?
పైన కైలాసగిరి ఉంటుంది, మ్యూజియంస్ ఉంటాయి, ఇంకా వ్యూ పాయింట్స్, కొన్ని ఆశ్రమాలు కూడా ఉంటాయి పెద్ద పెద్ద వాళ్ళవి. ఇంకా ఆంధ్ర మ్యూజియం ఒకటి ఉంటుంది, అది కూడా చాలామంది బాగా చెప్తారు క్లాసులు అవి బాగా ఎంజాయ్ చేస్తారు. ట్రైన్ కూడా ఉంటుంది, టాయ్ ట్రైను, అది ఒక హాఫ్ అన్ అవర్ వ్యూ చూపిస్తుంది, సిటీ వ్యూ మొత్తం చాలా సూపర్గా ఉంటుందండి. పిల్లలు వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా హ్యాపీగా ఉంటుంది ఇక్కడ వస్తే ఫ్యామిలీ.